అనట్లా మేము చెప్పేది
వీళ్ళందరికీ ఎంత మంది ఒకసారి వీడియో చూపెట్టారు, ఎంత మంది వచ్చి నెగటివ్ స్ప్రెడ్ చేస్తా, నెగటివ్ చేస్తా అంటే చేసుకోరు ఇక.
రెస్ట్ లేదు.
అట్లా కాదు, అసలు మేము ఎవరు అనలేదు బ్రో, మేము అనలేదు బ్రో.
ఏమైనా చేసుకోరు ఇక. నేను ఒక్కటే చెప్తున్నా, ఎందుకంటే నేను
అసలు మీరు చెప్పేది మీరు వినండి బ్రో, మేము చెప్పేది మేము ఏమంటున్నాం, మీరు వరుసగా పెట్టండి
అసలు నెగిటివ్ చేస్తాన మాటే రాలేదు,
చెప్తున్నా,
ఇస్తామంటున్నారు.
అసలు రాలే నెగిటివ్.
ఇప్పటికి ఒకటి వచ్చింది.
మీడియా సైడ్ నుంచి నెగిటివ్ చేస్తాన
ఇప్పుడు
మీడియా సైడ్ నుంచి ఎవరు
మాట రాలా.
ఒకటి ఇప్పుడు ఇంట్లోకి
మాట్లాడలేదు బ్రో, ఎవరు మాట్లాడలేదు, ఎవరు
అట్లా కాదు, మీడియా
వచ్చినందుకు ఒకటి
మాట్లాడలే,
వాళ్ళు ఎవరు చెప్పారు?
వచ్చింది మీకు.
ఎవరు మాట్లాడలేదు. ఇక్కడే ఉన్నాం మేము బ్రో, మేము ఇక్కడే ఉన్నాం, ఎవరు
నెగిటివ్ చేస్తాను ఎవరు చెప్పారు
ఒక నిమిషం, ఇంతకు ముందుకు ఒక వీడియో వచ్చింది, అది ఇట్లా చూపిస్తా ఇక దరే మనోళ్ళే అని ఇంట్లో తోలుకొచ్చినా అనుకో.
మాట్లాడలేదు. లేదు బ్రో, అసలు
బ్రో? అది మీడియా ఛానల్ అని చెప్పి.
అసలు ఎవరు
ఇసంత రమ్మంటే ఇల్లంతా మాదే అన్నట్టు చేసిర్రు లోపల మొత్తము.
ఆహా, సంబంధం లేని ఛానల్స్ మీడియా
లేదు అసలు. మేము చెప్పేది బ్రో,
ఒక్కసారి మీరు అందరు ఒక్కటే దగ్గర పెడితే నేను మాట్లాడనీకుంటది.
ఛానల్స్ అని అనద్దు.
అది ఇట్లా నేను కొద్దిసేపు నాకు అయితలేదన్న.
నేను చెప్పండి బ్రో, మేము చెప్పేది వినండి బ్రో.
మరి ఇగో నాకైతే వాళ్ళు
అట్లా కాదు, మేము చెప్పేది బ్రో, మేము చెప్పేది ఒక నిమిషం వినండి.
అలా లేకపోతే ఇంటర్వ్యూ
అక్క చెప్పక్క,
నేనేమంటున్నా, ఇప్పుడు మీరు వరుస ఒక్క నిమిషం
తెల్లవారి 10 గంటలకు వచ్చినప్పుడు కూడాను, తెల్లవారి 10 గంటలకు వచ్చి అడిగినప్పుడు కూడాను అక్క ఇంటికి రా నీకు ఖచ్చితంగా ఇస్తాను అన్నారా లేదా మీరు?
అక్క మరి టైం కానీ టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
10 అవుతుంది. 10, 10,
ఇప్పుడు వచ్చి ఇంటర్వ్యూ అంటే కాదక్క, పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే మీరు కనిపించిరా అన్న?
అది కాదు, అది కాదు, మీరు అది కాదు, అది కాదు, నేను రెండుగా మీరు 1 గంటకు వచ్చి నేను ఇక్కడ కూర్చున్నాను.
నా ఫోన్
1 గంట నుంచి నేను ఉన్నాను. కావాలంటే మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి.
అన్న, ఒక్క నిమిషం అన్న, మీరు ఎప్పుడు వచ్చారో నాకు తెలియదు.
ఒక్కసారి మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి. నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా ఇక్కడ.
నేను ఎట్టా అండి, నేను ఎప్పుడు వచ్చినా ఈడికి?
నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా.
ఒకసారి అన్న నెట్ అని, నెట్ అని, నెట్ అని.
బ్రో, మేము చెప్పేది మీరు వినట్లేదు. నేనేమంటున్నా బ్రో, ఇప్పుడు వరుసగా మీరు పెట్టమంటున్నారు కదా, అదే కంటెంట్ ఒక 2-2 మినిట్స్ విడిగా ఇవ్వమంటున్నాం బ్రో.
నేను 1 గంటకు వచ్చా, తను 7:30కి వచ్చాడు.
అక్క నేను ఒక్కటేసారి మాట్లాడతా అక్క, నాకు అయితే లేదు, నాకు గొంతు పోయింది. చెప్పు నేనేం చేసుకోవాలి చెప్పు. నాకు గొంతు
నిన్ననే మేము ఇదే మాట అంటే మీరు ఏమన్నారు బ్రో, మీరు ఇక్కడ మా ఊరు వస్తే నేను ఇస్తానంటే నిన్న నేను మీ 20 మంది ఇక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు అందరిని అడగండి, నేను అందరిని రిక్వెస్ట్ చేశానో లేదో. సార్ మీరు ఉన్నారు కదా, రిక్వెస్ట్ నేను అడిగితే ఏమన్నారు? ఇక్కడికి రమ్మన్నారు
అమ్మ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కాదంటలేను. కాకపోతే ఏంటంటే నిన్న నుంచి నిద్ర పోలేదు.
సార్. ఇది కరెక్ట్. నిన్న నుంచి
ఇప్పుడు నిన్నటి నుంచి తను కాదు సార్, మేము కూడా
ఇంతమందిలోకి వెళ్ళి
మేము కూడా నిద్రపోలేదు, నిన్నటి నుంచి మేము పడుకోలేదు, నిన్న 6
నిద్రపోలేదు, మేము కూడా నిద్రపోలేదు.
ఇప్పుడు ఒక్కొక్క నిమిషం, ఇప్పుడు ఒక్కరికంటే 10 నిమిషాలు మాట్లాడమంటే మాట్లాడే ఒప్పుకున్నారు.
నుంచి.
ఇప్పుడు ఇన్ని గంటల సేపు ఇంత మందితో మాట్లాడాలి.
అయ్యో ఇంతమంది
10 నిమిషాలు అడుగుతున్నాం మేము, 10 నిమిషాలు
గంటలు గంటలేం లేదన్న, గంటలేం లేదు.
దాంట్లోకి వెళ్ళి వచ్చిన పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే ఇది పద్ధతి అన్న, మీరే చెప్పురు అన్న,
అడుగుతున్నాం, 10 నిమిషాలు అడుగుతున్నాం.
కాదు, 10 నిమిషాలు మేము అడిగేది ప్రశాంత్,
మీరు చెప్పురు అన్న, పద్ధత అదేమన్నా
10 minutes,
మీరు చెప్తేనే మేము వచ్చాం.
పద్ధత?
10 నిమిషాలు అడుగుతున్నాము.
మీరు ఎవరికో ఫోన్ చేసి వచ్చి నువ్వు నాకు చెప్పి మా ఇంటికాడ ఉంటే ఇంతమంది ఎక్కడికి వెళ్ళి వచ్చి కాదు
మేడం ఒక 10 మినిట్స్ అందరూ తీసేసుకోను అన్న. 10 మినిట్స్ అందరికి చెప్పేస్తారు అయిపోతుంది ఇక.
10 నిమిషాలు అందరూ ఒక్కొక్కరు 10 నిమిషాలు
10 minutes, 10 minutes.
అన్న. ఇప్పుడు నువ్వు ఎవరి
ఇవ్వమంటున్నాం కదా.
ఇక 10 మినిట్స్ కదా 15 మినిట్స్ అవుతుంది ఏమో అన్న.
పేరు చెప్పినావు మీరు
అందరూ తీసేసుకోండి ఒక్కొక్కరికి కదా అన్న. అలా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అలా చూడండి.
నేను ఇయ్యలేనంటే మీరు అందరూ ఒక దగ్గర పెట్టారు.
అలా అట్లా పెడితే ఒప్పుకోరు బ్రో.
అలాగలాగంటే ఏదన్నా మీరే అర్థం
మేము
అలా
చేసుకోరు అన్న నా బాధ ఇట్లా.
చాలా రోజులు అక్కడి నుంచి 5 5
పొద్దుగాల నుంచి ఏం
చేయడానికి ఇక్కడ వరకు మేము రావాల్సిన అవసరం
కెమెరా మ్యాన్ తీసుకొని వచ్చాము.
తినలేదన్నా నేను,
లేదండి.
కాదు మేడం, ఇప్పుడు టైం లేదు కదా మేడం.
తినలేదన్నా.
కాదు, అలా చేయడానికి అలా చేయడానికి మేము ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు.
భోజనమే ఇప్పుడే ఇంటర్వ్యూ ఇచ్చాం. 3 గంటలు 4 గంటలని మేము వెయిట్ చేస్తాం. ఓకే,
మేము వెయిట్ చేస్తాం, పర్లేదు. మేము 4 గంటల వరకు వెయిట్ చేస్తాం.
నేను మీ అందరికి చెప్తున్నా, మీరు అందరు ఒక్కసారి, మీ అందరికి ఒక్కటేసారి చెప్తాను. నేను అలాగ అలాగంటే నా నుంచి ఇప్పుడు కాదు. నాకు ఒక 2 రోజులు రెస్ట్ అయింది, నాకు కాదు.
మేము ఛానల్లో చూపించలేం బ్రో. నిన్న ఆల్రెడీ మేము అట్లా తీసుకున్నాము. ఎవరి ఛానల్ వేరే 4 లోగోలు పెడితే ఊరుకోరు బ్రో.
నేను ఒక్కటే చెప్తానా?
మేము నిన్న ఈ దాని గురించి ఇక్కడ వరకు వచ్చాము.
నాకు వాటం అయితే లేదు. నేను 2-3 రోజుల నుంచి నాకు 2-3 రోజుల నాకు 2-3 రోజుల నుంచి నిద్ర లేదన్న, మీరు అర్థం చేసుకోండి.
మీరు పడుకోండి, మేము వెయిట్ చేస్తాం. 5 నిమిషాలే కదా, 5 నిమిషాలే కదా. మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి బ్రో. ఇప్పుడు అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చి
అందరు ఒక్కసారి పెడితే ఇస్తా అన్న, లేకపోతే నా నుంచి కాదు. మీరు అందరు ఒక్కసారి పెడితేనే ఇస్తా.
అట్లా కాదు బ్రో, 5-5 నిమిషాలు ఇక్కడ ఉన్న నలుగురే 5-5 నిమిషాలు ఇస్తే బ్రో అవుతుంది బ్రో.
నాకు కాదు, నాకు 2-3 రోజులు రెస్ట్ కావాలి సత్యం అంతే. ఇగో ఇంతమందికి ఇంతమంది ఎంత దూరం నుంచి వచ్చారు, వాళ్ళందరికీ ఫోటోలు ఇవ్వనీకి ఇంత టైం అయింది.
మేము అంతే
బ్రో మేము అంతే దూరం నుంచి 5 కెమెరామెన్
ప్రోగ్రామ్ కవర్ చేయడానికి
మాట్లాడతారా? మీరే మాట్లాడతారా? ఇది నామినేషన్ ఎక్కువ ఉంది, మీరు నాకు చేసేది గట్లే ఉన్నది కదా, మీరే మాట్లాడుతున్నారు. నన్ను మాట్లాడినీయరు అన్న. ఈడ ఇట్లా గట్లనే ఉన్నది. అందరు ఒక్కసారి పెడితే నేను ఇయ్యగలుగుతాను. అంటే మా ఊళ్ళు
అన్ని ఇస్తారు.
ఒకటి కావాలి.
కోఆపరేట్ చేస్తే అయిపోతుంది, 10 నిమిషాలలో అయిపోతుంది నీకు.
కోఆపరేట్ అయ్యో నేనేం
ఇంకేం మరి క్వశ్చన్ అడుగుతుంది, ఇంకేముంది?
మా బాబు రాని, బాబు మా బాబు
రప్పించుకుంటే రప్పించుకో, ఏమన్నా.
ఆహా, ఈడ చెప్పి పోతా.
చెప్పు చెప్పు.
తీసుకోపోతాను.
ఎంతైనా ఇప్పుడు మొన్న హైదరాబాద్ సిటీలో దాని గురించి కోసం చెప్పుకోవడానికి వచ్చినారు.
ఏముంది సార్,
మీరు
కోర్టులో చెప్పుకోవచ్చు, అంటే మీ కోర్టులో చెప్పుకోవచ్చు.
ఎవిడెన్స్ లేకుండా రారు కదా.
అదే సార్, నేను ఎవరో చేసిన తప్పు, ఎవరో చేసిన
ఎవిడెన్స్ లేకుండా రారు కదా. ఎవరో చేసిన తప్పు ఏం కాదు.
మీరు ఏదన్నా మీ కోర్టులో చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది, కోర్టులో చెప్పండి.
మెజిస్ట్రేట్ ముందు చెప్పండి, మెజిస్ట్రేట్ ముందు చెప్పాలి.
మెజిస్ట్రేట్ ముందు చెప్పుకోవచ్చు.
చెప్తే సార్, ఇప్పుడు చేసిన దానికి నన్ను అంటే ఎట్లా సార్?
ఎవిడెన్స్ లేకుండా రారు కదా. 4%
పోకుంటేనే ప్రాబ్లం అవుతుంది. పోకుంటేనే ప్రాబ్లం అవుతుంది. వచ్చి నేను ఇట్లా చెప్పుకుంటే ఏముంటుంది?
ప్రాబ్లం ఉంటే నీకు హక్కు ఉంది.
మంచిగా
చూడు,
సార్, నేను రానంటలేను, రానంటలేను, మీ ఎమ్మడి వస్తా.
ఒకటి నీకు అక్కడ చెప్పుకోవడానికి హక్కు ఉంది, అక్కడ చెప్పుకో. మీ అడ్వకేట్
బయటికి కూడా దిగి బయటికి వెహికల్ ఒకటి తీసుకెళ్తాం, మనకు ప్రూఫ్ ఉండాలి.
మా లీగల్
ఇప్పుడు నన్ను కరెక్ట్ ఎక్కడ తీసుకుపోతారు?
కరెక్ట్
మా వాళ్ళు
జూబ్లీ
లీగల్ గానే ఉంటుంది. ఉన్నప్పుడు మేము లీగల్గా ఉంది కాబట్టి
క్వశ్చన్ ఏమైతే
బ్రో మంచి వీడియో
నేనే వస్తాను, రానంటలే సార్,
ఏం తీస్తారా? 10 మంది ఉన్నాడు, ఒకరు సరిపోదా అన్నాడు.
అయ్యా వస్తా.
ఏం కాదు ఇప్పుడు అప్పట్లో కాదు, ఏం కాదు.
ఏడవకమ్మా, ఏడవకు.
అయితే బస్సు పోతుంది వాళ్ళది కర్నూలు. ఏం టెన్షన్?
ఏం జరిగింది
బ్రో లేవండి బ్రో.
ఏం జరిగింది? వస్తా కానీ నేను చెయ్యలే బరాబర్, నేను వస్తా. అంటే ఊర్లో ఒక సర్పంచ్ ఉన్నాడు, ఆయనకు తెలియాలి కదా, ఒక మాట మాట్లాడాలి కదా పెద్ద మనిషితో. ఏం చేయలేదు. ఎంత దూరం వచ్చినా నేను వచ్చిందా? అయితే నేను ఎంత దూరం వచ్చినా కదా సార్, నేను వస్తే నాకు ఒక 2 నిమిషాలు చెప్పులు
అదే చెప్పిన వాళ్ళకి చెప్పులు తీసుకున్నామని చెప్పిన.
అయితే సార్ నేను ఏం భయపడతలేను, నేను చెయ్యలే తప్పు.
చెప్పులేమను.
వచ్చిందా?
చెప్పులు
మనోహర్ మనోహర్ ఎవరు?
మీ బ్రదర్ మీ తమ్ముడు మహావీర్.
మహావీర్.
మహావీర్, అదే మహావీరే కావాలంటే తోడు తీసుకోవచ్చు మీ తమ్ముడు బెటర్ కదా.
మనోహర్ ఏమో ఆడే
తోడు కోసం
నేను వస్తా, నేను ఒక్కని వస్తా, నేను వస్తా. వచ్చిందా? వచ్చిందా? నాయి కావు, నేను ఎట్లా వచ్చిందా?
ఏమైంది?
అందరు వాళ్ళు
ఏడా?
ఆ.
ఆగు. ఆగు. సర్పంచ్ మాట్లాడతావు. ఏ ప్రశాంత్, సర్పంచ్ ఆగు, జావు.
నువ్వు చెయ్యి అడ్డం అటుకెళ్ళరా.
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒకనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Pallavi Prashanth ఓటేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న నేను ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే, ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరానా మీరు అంతా?
హైదరాబాద్,
సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా అవో తీగుళ్ళ, ఇంకా బెదిగామా, ఇంకా అన్న ఊరుకోనా కడపనా, హైదరాబాద్లో ఉంటాను.
మాది కడప. కడపే, కడపే మాది. హైదరాబాద్కి వచ్చిన అంతే.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు, ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళల్లో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్నేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్నేల్స్ పెట్టిరన్న. నేను ఇయ్యకపోతే ఆ తమ్నేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పుర్రి. నేను పరారైనా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు గిట్లా కొంచెం మాట్లాడాలి, మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తున్నారు. Thank you so much. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
మళ్ళీ వచ్చిన అంటే.
తగ్గేదేలే.
పోయిండా పోయిండా మనోడు? ఆ? అన్న అన్న ఇట్రా, అన్న ఇట్రా. ఇప్పుడు మన వెహికల్ సైడ్ కాకుండా వెహికల్ ఫాలో మనం దాని ఇంకా ఫాలో అవుదాం.